So hi hello friends, welcome back to our channel. చాలా సింపుల్గా వినాయక చవితి అయితే మేము చేసుకుంటున్నాం అనమాట. సో ఎలా చేసుకుంటున్నాము ఏంటి అనేది టోటల్గా ఈ వీడియోలో చూసేస్తున్నాము, చూపించేస్తున్నాం అనమాట. చాలా సింపుల్గా చేసేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి పాపకు వచ్చేసి హాట్ వాటర్ పెట్టేశానండి, కొంచెం ఫీవర్గా ఉంది కదా. అండ్ రైస్ పెట్టేశాను అనమాట.
ఈ ఏరియాలో ఇల్లు కొందామని వెయిట్ చేశాను.
అండ్ గిన్నెలు కూడా తోమేశాను.
తప్పయింది.
మొత్తం వర్క్ అంతా అయిపోయింది. కానీ ఏంటంటే చాలా సింపుల్గా చేసుకుంటున్నాను అనమాట.
ఒక
పాపకు కూడా బయట వైరల్ ఫీవర్స్ అయితే ఉన్నాయండి మా ఊర్లో. పాపకు కూడా ఫీవర్ అనమాట, చెప్పాను కదా. సో తగ్గినట్టు తగ్గి మళ్ళీ వచ్చేసింది అనమాట. సో స్ట్రైన్ ఎక్కువ అవ్వకుండా చాలా సింపుల్గా చేసేసుకుంటాను. ఇదిగోండి పాపనైతే హెడ్ అండ్ నేను కూడా ఇప్పుడు రెడీ అయిపోయి వచ్చేస్తాను అండి. ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ ఈ ప్లేస్లో పెడదాం అనుకుంటున్నాను వినాయకుడిని. అండ్ పైన వచ్చేసి ఇంకా ఈ ఫొటోస్ ఏమైనా పెడతాను, ట్రై చేద్దాం, చూద్దాం.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట, క్లీన్ చేసేసి. యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే సాంగ్స్ పెట్టామండి, దేవుడి సాంగ్స్ ఇంక పెట్టాము, చక్కగా ఇంకా పూజ చేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా నేను మర్చిపోయి మాట్లాడుతూ ఉంటున్నాను కానీ బ్యాక్గ్రౌండ్ కాపీరైట్ క్లైమ్స్ వస్తాయి కదా, సో అందుకనే ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ముగ్గు వేసేసి చక్కగా పసుపు కుంకుమ వేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ బాగా వర్షం అయితే వస్తుందండి, మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా పడుతూనే ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇగోండి బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నాను, వర్షం అయితే ఎంత బాగా పడుతుంది అనేది, చాలా చాలా బాగా పడుతుంది. ఇంకా పత్రికి పసుపు కుంకుమ అయితే రాసి చక్కగా అన్ని ఫ్రూట్స్ని అలా చక్కగా వేసేసాను వినాయకుల వారికి. ఇక్కడ నెక్స్ట్ ఇంకా వినాయకుడిని ఇక్కడ కలర్ బొమ్మ పెట్టాను కదండి, అదైతే ఇంట్లో అయితే ఉంచేసుకుందామని తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ పులిహోర పాయసం అయితే చేశాను అనమాట, చాలా సింపుల్గా. అండ్ ఉండ్రాలు అయితే చిన్న ఉండ్రాలు పక్కన పెట్టాను, కనబడట్లేదు వీడియోస్లో. నెక్స్ట్ ఇంకొచ్చేసి ఇంకా వినాయకుడి వాళ్ళకి పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసేద్దాము అన్నట్టు ఇంకా అన్ని ప్రసాదాలు అయితే చేసిన రెండు ప్రసాదాలు అయితే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ చాలా సింపుల్గా చేస్తాను. ఇంకా స్టార్ట్ చేసే ముందు బొట్టు అయితే పెట్టుకున్నాను. అండ్ మా బొడ్డు పిల్లకి కూడా బొట్టు పెట్టేస్తున్నాను అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇదిగోండి ఫైనల్గా దీపారాధన అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఫోన్లోనే మొత్తం సాంగ్స్ అవన్నీ పెట్టేసుకుని చేసుకున్నాను అనమాట. అండ్ కథ కూడా నేనేమి చదవలేదండి, ఫోన్లోనే పెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా పాప డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది కాబట్టి సో ఇంకా అలాగా ఫోన్లోనే పెట్టేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Thank you so much for watching.